హాయ్ అండి, నేను మీ Deepti. Welcome back to Mom's Kitchen. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ఏంటంటే టమాటా గ్రేవీ అండి. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఇంట్లో ఏ వెజిటేబుల్స్ లేనప్పుడు, ఓన్లీ టమాటాలే ఉన్నప్పుడు ఈ గ్రేవీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కంపల్సరీగా మీ అందరికీ నచ్చేస్తుంది. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోద్దామా మరి? దీనికోసం ముందుగా అయితే ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు టమాటాలు తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. వీటితో పాటుగా కొద్దిగా కొత్తిమీర, అలాగే ఒక రెండు ఆనియన్స్ ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. అలాగే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకుని ఒక రెండింటినేమో ఇలా చిన్న ముక్కల కింద, మిగిలిన రెండింటినేమో ఇలా పొడుగ్గా చీల్చుకోవాలండి. బాగా స్పైసీగా ఉన్న పచ్చిమిర్చి తీసుకోండి. తర్వాత అయితే ప్యాన్ పెట్టుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత తాలింపు వేసుకోవాలి. తాలింపు అనేది కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లోనే పచ్చిమిరపకాయలు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అవుతూ ఉండంగానే దీంట్లో ముందుగా కట్ చేసుకున్న కొత్తిమీర ఉంది కదా, అదైతే కొద్దిగా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడైతే ఆనియన్స్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి, అలా అయితేనే ఆనియన్స్ అన్నీ బాగా ఫ్రై అవుతాయి. ఇప్పుడైతే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మరొక ఐదు నిమిషాల పాటు బాగా ఫ్రై అవనివ్వాలండి. ఇవి ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ వరకు చికెన్ మసాలా వేసుకోండి. చికెన్ మసాలా మాత్రం స్కిప్ చేయకండి, అది వేస్తే టేస్ట్ బాగుంటుంది. చికెన్ మసాలా వేసిన తర్వాత మరొక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఇవి మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదా, టమాటా ముక్కలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటా మసాలా గ్రేవీ అనేది మనం ఫ్రై చేసుకున్న టమాటాల మీదే కర్రీ అంతా డిపెండ్ అయి ఉంటుంది. టమాటాలు ఎంత బాగా ఫ్రై అయితే కర్రీ అనేది అంత టేస్ట్గా ఉంటుంది. టమాటాలు అందుకనే చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటే బాగా ఫాస్ట్గా కుక్ అవుతాయండి. టమాటాలు కొద్దిగా మగ్గిన తర్వాత మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి బాగా. టమాటాలో ఉన్న వాటర్ కన్సిస్టెన్సీ ఇలా బయటకు వస్తూ ఉండగా దీంట్లోనే మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా కారం వేసుకోండి. కారం అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. కొంచెం స్పైసీ ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, వద్దు అనుకుంటే కొంచెం తగ్గించుకుని వేసుకోండి. కారం వేసిన తర్వాత ఒక్క పది నిమిషాలు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేస్తే టమాటా మసాలా గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఈ కర్రీ ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా ఉంటుందండి. ఇంకా ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. ఏంటి మరి రెసిపీ నచ్చిందా? ఫాస్ట్గా ట్రై చేయండి. ఒక్కసారి ఈ కర్రీ తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఈ కర్రీయే తినాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటుందండి కర్రీ అయితే. మళ్ళీ కలుద్దాం, బాయ్ బాయ్.